వెల్కమ్ టు మై ఛానల్ హలో బందనపల్లె ముందుగా అందరికీ నమస్తన ఇక ఏరో డేట్ చూసుకుంటే ఇరవయో తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డిపల్లి టమాటాళ్ళు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా చింతామణి ఇక్కడ పద పద్నాలుగు కేజీల బాస్లు తాడు క్వాలిటీలు వంద రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి హండ్రెడ్ రూపీస్ టు త్రీ హండ్రెడ్ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది త్రీ హండ్రెడ్ రూపీస్ టు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ థర్టీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల అరవై రూపాయలైతే టాప్ రేట్ పడింది సిక్స్ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ చింతామణి టాప్ రేటు ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి వన్ ఫిఫ్టీ రూపీస్ టు త్రీ ఫిఫ్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది త్రీ ఫిఫ్టీ రూపీస్ టు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టు సిక్స్ ట్వంటీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల ఎనభై రూపాయలైతే టాప్ రేట్ ఉంది సిక్స్ ఎయిటీ రూపీస్ వడ్డీపల్లి టాప్ రేట్ ఈ ఇన్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్